స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్లు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై మూడు మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా తొంభై శాతం మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే పన్నెండు రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. ఆరవ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, ఏడవ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం ఏడవ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా తొమ్మిదవదైనటువంటి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మూడవ స్థానంలో రాహు యొక్క సంచార ప్రభావం సంపూర్ణముగా అనుకూలంగా ఉండడం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయము, తద్వారా సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అవసరమైనటువంటి సమయానికి మీకు సహాయ సహకారాలు అందించే విధంగా మీ పరిచయాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక నాలుగవ స్థానంలో మీనరాశిలో శని సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అర్ధాష్టమ శని దోష ప్రభావం ఈ రాశి వారికి ప్రారంభమైంది. ఈ కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో పలు కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి, బాధ్యతలు పెరగడం కంటే కూడా ఎక్కువ శ్రమించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎంత కష్టపడ్డా ఫలితం అంతంత మాత్రమే. వ్యాపారంలోనైనా కానీ, ఉద్యోగంలోనైనా కానీ, వృత్తిలోనైనా గమనించగలరు. రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక మేషరాశిలో శుక్రుని యొక్క సంచార ప్రభావం వలన సంతానపరమైనటువంటి విజయం మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. మరీ ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. సంఘంలో మీ హోదాని పెంచే విధంగా మీరు చక్కగా మీ డాబుసరితనాన్ని చూపించుకుంటారు. అనగా చక్కటి వస్త్రధారణ, గొప్పగా కనబడడం కోసం మీరు గృహోపకరణాలని కొనుగోలు చేస్తారని చెప్పవచ్చు. ఆభరణాలు కూడా మీరు కొనుగోలు చేయవచ్చు. ఇక వృషభ రాశిలో రవి యొక్క సంచార ప్రభావము మీకు సంపూర్ణమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. నిరుద్యోగస్తులకి చాలా శుభవార్త, ఉద్యోగం పొందుతారు. అలాగే బుధగ్రహ సంచార ప్రభావం కూడా మీకు కలిసి రావడం, కాంట్రాక్టర్లు, గవర్నమెంట్ కాంట్రాక్టర్లకైతే అనూహ్యంగా రాదు అనుకున్నటువంటి కాంట్రాక్టు మీ సొంతమవుతుంది. ఆల్రెడీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బిల్లులు శాంక్షన్ అయి మీకు డబ్బు చేకూరుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్ చేసేటువంటి వాళ్ళకి ధనము చాలా గొప్పగా వస్తుంది. రుణాలు మీకు శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు. హౌసింగ్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ.
ఏదైనా కానీ ఒక మంచి మెస్మరిజం అంటే ఒక గొప్ప ఊహించని మార్పు మీ జీవితంలో ఈ వృషభ రాశిలో రవి బుధ సంచార ప్రభావం. అయితే ఈ బుధుడు ఆరో తారీఖు వరకు మాత్రమే ఉపయోగిస్తున్నాడు. ఏడవ తారీఖు నుంచి మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉండవు, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచన చేసేది ఒకటైతే జరిగేది ఇంకొకటిగా ఉంటుంది. ఈ కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, విలువైనటువంటి వస్తువుల్ని కోల్పోతారు ఏడవ తారీఖు నుంచి అని చెప్పవచ్చు. ఇక గురుగ్రహ సంచార ప్రభావం మీకు సంపూర్ణంగా యోగాన్ని కలగచేస్తుంది. ఏ పని అనుకున్నప్పటికీ కూడా ఆ పనులలో మీకు ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలు మీకు పనికి తగ్గట్టుగా లభించడం వలన మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. అయితే ఆరవ తారీఖు వరకు కుజగ్రహ సంచారం కర్కాటక రాశిలో ఉన్నటువంటి కారణం చేత పలు అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి, కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఏడవ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతువు కూడాను సింహరాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా రాజదండన అనగా ప్రభుత్వపరమైనటువంటి బిల్స్ని కట్టాల్సినటువంటి రావడం, ప్రభుత్వపరముగా మీకు కొంత ఇబ్బందులు రావడం అనేటువంటిది జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రభుత్వంతో పనిచేసేటువంటి కాంట్రాక్టర్లకి కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఇది ఏతావాత ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు నవగ్రహాలు మీకు అనుకూలించని విధానం మనం తెలుసుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ముఖ్యంగా మీకు గౌరవానికి ఏమాత్రం లోటు ఉండదు. అన్ని విధాలుగా కోల్పోయిన చోట మళ్ళీ తిరిగి గౌరవాన్ని పొందుతారు. ఎక్కడికి పోయినా మీకు పెద్ద పీట వేస్తారు. అయితే ఇక్కడే మీరు గమనించుకోవాలి, మీకు గొప్ప బహుమానం ఏంటి అని అంటే గౌరవం. కానీ ఆ గౌరవం వెనకాల ఉన్నటువంటిది మీ చేత పనులు చేయించుకోవాలనే స్వార్థ బుద్ధి ఇతరులకు ఉంటుంది. తద్వారా చాలా మటుకు అది తెలుసుకోలేకపోవడం వల్ల చాలా మటుకు మీరు నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరు మీవారు ఎవరు కానివారు అనే విషయాన్ని తెలుసుకొని మీరు ఏదైనా హామీలు ఇస్తే ఇవ్వండి తప్ప అనవసరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళకండి. అనవసరముగా ఇతరుల సమస్యల్లో జోక్యం చేసుకోకండి. మీకే బాధ్యతలు పెరుగుతాయి, నష్టం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహం జరుగుతుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి చక్కటి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది, మంచి సంతానం కూడా కలుగుతుంది అని చెప్పవచ్చు. ఏ తావాత ఈ విధంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మహాజ్యేష్ఠ పౌర్ణమి, జ్యేష్ఠమాసం బుధుడికి సంబంధించినటువంటిది. అలాగే బుధవారము బుధుడు అధిపతి. ఆ రోజున జ్యేష్ఠ పౌర్ణమి రోజున జ్యేష్ఠ నక్షత్రము బుధుడు అధిపతి. కావున ఇటువంటి అద్భుతమైనటువంటి మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవతని మనం కొలుస్తామో ఆ దేవత యొక్క సంపూర్ణ దివ్యానుగ్రహం మనకు కలుగుతుంది. మన జీవితంలో మంచి చెడు జరగాలన్నా, ఏది మనకు కావాలన్నా, ఏది మనకు తప్పాలన్నా, ఏది మనకు సమస్యలు ఎదురు అవ్వాలన్నా నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆగ్రహం వల్లనే. కాబట్టి ఇట్టి నవగ్రహాల యొక్క సంపూర్ణ దివ్యానుగ్రహం కోసం సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి పదకొండవ తారీఖు రోజున జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ముందుగానే నమోదు చేసుకోండి. ఆ రోజున పదకొండవ తారీఖు రోజున తొమ్మిది గంటల వరకు ఉంటుంది కాబట్టి అవకాశం ఉంటే ఎనిమిది గంటల వరకు అయినా కానీ ప్రయత్నం చేయండి. ఇక ఒకటో తారీఖు రోజున గమనించుకున్నట్లయితే అనారోగ్య సూచనలు, ధన నష్టము మరియు ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. రెండు, మూడు, నాలుగు తేదీల్లో సంతాన మూలకంగా సమస్యలు, ఖర్చులు పెరుగుతాయి. అలాగే సంతానంతో వాగ్వివాదాలు, విభేదాలు పెరుగుతాయి. వృధా కాలయాపన జరుగుతుంది. ఆస్తి సంబంధించినటువంటి గొడవలు పెరుగుతాయి. ఇక ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ ఏ వ్యాపారంలోనైనా కానీ చక్కటి లాభదాయకంగా ఉంటుంది. ఆనందకరమైన జీవితంగా ఉంటుంది. ఉత్సాహంతో గడుపుతారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులు, మిత్రులతో పాల్గొంటారు. మంచి స్థితిలో ఉంటారు. మీ ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా గొప్ప ధైర్యంతో జీవిస్తారని చెప్పవచ్చు. ఇక పది, పదకొండు తేదీల్లో కనుక చూసుకుంటే ఖర్చులు అధికంగా అవుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి, వృధా కాలయాపన జరుగుతుంది. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏం చెయ్యాలో తెలుసుకోలేనటువంటి పరిస్థితి. అన్నిటికంటే మించి సరైన సమయానికి భోజనం చేయలేకపోవడం, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలతో సతమతమవుతారు. ఖర్చులు అధికంగా అవుతాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. అలాగే విందుల వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగం లభిస్తుంది. నిరుద్యోగస్తులకి కూడా ఉద్యోగం లభిస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఆనందంగా జీవిస్తారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో ఉంటారు. ఇక పదిహేనో తారీఖు రోజున మీరు గమనించుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనము ఖర్చు అవుతుంది. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. ఇవి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మన దైనందిన కార్యక్రమంలో జరిగే మంచి చెడు, ఆదాయము, ఖర్చు. అయితే ఇక్కడ మీ యొక్క జన్మ జాతకరీత్యా భవిష్యత్తులో ఇంకా మీకు ఏం జరగబోతుంది అనేటువంటి విషయం తెలుసుకునే ముందు దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి సంప్రదించినట్లయితే, వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే ఇంకా మెరుగైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ జూన్ పదకొండవ తారీఖు రోజున మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల దోష నివారణకి సంబంధించి సర్వదోష నివారణ పూజలు, హోమాలు మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.